భీమిలి నియోజకవర్గంలో మోంతాన్ తుఫాన్ ప్రభావం నేపథ్యంలో తర్లువాడ పంచాయతీ మరియు ఆనందపురం మండలం యంపిపి మజ్జి ప్రియాంక వెంకట్రావులు ప్రజలకు తగిన సూచనలు చేశారు. తుఫాన్ రాత్రి వస్తుందని వాతావరణ శాఖ హెచ్చరికలు ఇచ్చిన నేపథ్యంలో పంచాయతీలు రాత్రంతా తిరుగుతూ ప్రజలకు అవసరమైన ఏర్పాట్లు చేశారు. రాత్రి కురిసిన వర్షం కారణంగా దెబ్బతిన్న ఇళ్లను పరిశీలించి సహాయం అందించారు.
మేము పేదవారం బాబు, మా దగ్గర ఏమీ లేదు. వరద తీవ్రత వల్ల సామాన్లన్నీ పోయాయి, తినే పదార్థాలన్నీ పోయాయి. మాకైతే ఏది లేదు. వెంబడే ఫోన్ చేసి మధ్య వెంకట్రావు గారు ఆయన వచ్చారు. ఆ తండ్రి గారు వచ్చిన తర్వాత మా పిల్లలు సురక్ష దగ్గర పంపించారు. మా దగ్గర తినే పదార్థాలు కాదు ఏమీ లేవు. మేము పేదవారు, ప్రభుత్వం వారు తెలియచేసుకుంటున్నాము.
నా పేరు మధ్య రామనాయుడు అండి. రాత్రి పదకొండు గంటల వర్షం పడిందని గట్టి పడిన తర్వాత గడ్డ నీరు పొంగిపోయి మా ఇల్లు నిలిపోయిందండి. పక్కన గున్నాజీ తోట ఏంటంటే కొట్టేడు గున్నాజీ, తర్వాత మధ్య అప్పనాయుడు, మధ్య రామనాయుడు, కొరల కృష్ణ నాలుగు ఇళ్ళు ముంచేయండి. అంటే నాలుగు పాలు ఫోన్ చేసి వెంకటరావు గారు వచ్చారు, ఎంపీ గారు నాన్నగారు వచ్చి ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి రప్పించారండి. స్పందించినట్టే దానికి ఏదో రకంగా బాగు చేశారండి. తర్వాత ఉదయాన్నే కూడా వచ్చి మళ్ళీ జేసీబీ పెట్టి.
అందరికీ నమస్కారం. నేను మజ్జి శారదా ప్రియాంక, ఆనందపురం ఎంపీపీ. మనం చూస్తూనే ఉన్నాం, గత ఒక నిన్నటి నుంచి కూడా ఇరవై ఏడవ తారీఖు నుంచి ముప్పై ఒక ముప్పై తారీఖు వరకు కూడా ఈ మోందా తుఫాన్ విజృంభిస్తుంది. దీని వలన మన ప్రజల నేత, మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మరియు మన విజయనగరం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ మరియు మన ఆనందపురం మన మన భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి చిన్న శ్రీని గారి ఆదేశాల మేరకు నేను మన మరియు మనందరి నాయకులు కూడా ప్రజల మధ్యలో తిరుగుతూ వారు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తెలుసుకొని ఇవన్నీ ప్రభుత్వానికి చెప్పి వారికి.